ఒక ఇండియన్ ఉమెన్ అయిన సునీత విలియమ్స్ నాసాలో పనిచేస్తుండేది. గత ఏడాది జూలైలో ఆమెని స్పేస్లోకి పంపించారు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే 8 రోజులు స్పేస్లోకి పంపించి స్పేస్లో ఉన్న అట్మాస్ఫియర్ని రీసెర్చ్ చేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుందని సునీత విలియమ్స్ని పంపించారు. కానీ అక్కడ ఏదో టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల సునీత విలియమ్స్ అక్కడే స్పేస్లో ఇరుక్కుపోయింది. ఇప్పుడు దాదాపు 8 నెలలు అయితే అయిపోతుంది. ఇప్పుడు ఎలాగైనా నాసా వాళ్ళు మార్చ్ 19th కల్లా సునీత విలియమ్స్ను భూమి మీదకి తీసుకురావాలి అని అనుకుంటున్నారంట. అన్ని నెలలు ఆమె స్పేస్లో ఉండడం వల్ల స్పేస్ అట్మాస్ఫియర్ ఆమెకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు సడన్గా ఎర్త్ అట్మాస్ఫియర్ ఆమెకి పడకపోవచ్చంట. ఒకప్పుడు కల్పనా చావ్లా కూడా అలాగే వెళ్ళి వచ్చేటప్పుడు ఆ స్పేస్ షటిల్ అనేది బ్లాస్ట్ అవ్వడం వల్ల ఆమె అక్కడే చనిపోయింది. ఈమె ఇప్పుడు ఇంకొక కల్పనా చావ్లా అవ్వబోతుందా అని చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు.
అందరూ ఇప్పుడు సునీత విలియమ్స్ని భూమి మీదకి తీసుకురావాలి అనుకుంటున్నారు. కానీ అదంత ఈజీ కాదు.
ఇప్పుడు ఒకవేళ ఆమె కనుక భూమి మీదకి వస్తే ఆమెకి నడవడం రాకపోవచ్చు. ఇంకా బోన్స్ అనేవి చాలా వీక్గా అయిపోతాయంట.
ఒకవేళ సునీత విలియమ్స్ ఈ భూమి మీద అడుగు పెడితే ఒక ఇండియన్ అత్యంత ఎక్కువ రోజులు స్పేస్లో ఉన్నట్టుగా రికార్డును సృష్టిస్తుంది. ఈ టాపిక్ మీద ఒక డీటెయిల్డ్ ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి.
Please like, share and subscribe guys. Bye bye. We'll meet in next video.